Good afternoon to all. నా పేరు ఉదయశ్రీ. నాది టెన్త్ క్లాస్ అయిపోయింది. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆడపిల్ల అంటే ఆడపులి. మా మామ్ డాడ్ అలా పెంచాడు. దాని టాపిక్ మీద మాట్లాడాలి. ఇవాళ టాపిక్ ఈ టాపిక్ ఏంటంటే ఆడపిల్లకి ఈ సమాజంలో అసలు విలువ లేదు. అసలు అసలు అలా ఎందుకు ఉండాలి? ఆడపిల్ల అంటే చాలా పవర్ఫుల్. ఇప్పుడు అందరూ అబ్బాయిలు బెటర్, అమ్మాయిలు తక్కువ అంటున్నారు. కానీ అలా ఎప్పటికీ అనుకోకూడదు. ఒక అమ్మాయి కూడా ఒక బెటర్ అని తెలుసుకోవాలి. ఆడపిల్లలే ఇప్పుడు చాలా బెటర్. ఇప్పుడు సమాజంలో ఆడపిల్లల్ని చాలా తక్కువగా చూస్తున్నారు. కానీ అలా ఎప్పుడు చూడకూడదు. ఇప్పుడు మనం ఆడపులి అని ఎలా ప్రూవ్ చేసుకోవాలని అంటే మనం నమ్మకంగా ఉండాలి. ఫస్ట్ పేరెంట్స్ దగ్గర నమ్మకంగా ఉండాలి. తర్వాత మనకి ఒక మంచి జాబ్ వచ్చినప్పుడు అప్పుడు మనం పులి అనేసి అప్పుడు మనం కాళ్ళు ఎగరేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆడపులి అని అంటే ఫస్ట్ నమ్మకం ఉండాలి. అంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఫ్రెండ్స్తో. మనం లోన్లీగా ఉండకూడదు. ఎప్పుడు ఆడపిల్లలతో కలిసిమెలిసి అందరితో తిరగాలి, అందరితో ఉండాలి. ఎప్పుడు ఒంటరిగా ఉండి ఒంటరిగా ఒంటరి జీవితం కావాలని ఎప్పుడు అనుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ పేరెంట్స్ నమ్మకంగా ఉండాలి. పేరెంట్స్ ఎప్పుడు డౌట్ పడకూడదు. అంటే బయటికి పంపించాలి పేరెంట్స్. మళ్ళీ ఏంటంటే నా లైఫ్లో జరిగింది ఏంటంటే మా నన్ను నేను మా అక్క ఉండేటోళ్ళం. మా పేరెంట్స్కి నేను మా అక్క. మమ్మల్ని నానా మాటలు అనేటోళ్ళు. కానీ ఆ మాటలు నాకు నచ్చేవి కాదు, అసలు నాకు నచ్చవు కూడా. ఇప్పుడు నేను ఆడపులి అనేసి నేను ఎలా డిసైడ్ చేసుకోవాలని అంటే నాకు ఒక మంచి జాబ్ వచ్చి నేను కాళ్ళు ఎగరేసుకొని నేను ఆడపులిని అనేసి నేను అప్పుడు డిసైడ్ చేసుకొని అందరి మొఖాల మీద అప్పుడు నేను చెప్పాలి నేను ఆడపులిని అని. అప్పటి వరకు సైలెంట్గా ఇన్నోసెంట్గా ఉండాలి. అది నేను అనుకునేది. మళ్ళీ మా పేరెంట్స్కి నేను ఒక బ్యాక్ బోన్ లాగా ఉండాలి. మా అక్క కూడా నా మాకు బ్యాక్ బోన్గా ఉంటుంది. కానీ నేను వాళ్ళకి ఇంకా బ్యాక్ బోన్, చిన్న కొడుకు కూతురు రెండు. మా పేరెంట్స్కి కొడుకు లేదన్న బాధ అసలు ఎప్పటికీ లేదు. ఎందుకంటే నేనే ఒక కొడుకుని, నేనే ఒక కూతురుని. మా అక్క ఎప్పటికైనా బయటికి వెళ్ళిపోవాల్సిందే, నేనే ఉంటాననేసి మా పేరెంట్స్ కూడా అంటారు. కానీ ఏంటంటే మనం పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ప్లస్ అందరితో మంచిగా ఉండాలి. అందుకనే నేను మా పేరెంట్స్కి బ్యాక్ బోన్లా నిలబడి నేను ఒక మంచి జాబ్ తెచ్చుకొని అప్పుడు నేను ఆడపులిని అనేసి ప్రూవ్ చేసుకుంటాను. ఇప్పుడు కూడా ఆడపులినే, కానీ ఇంకా అప్పుడు ఆడపులిని అనేసి కాళ్ళు వేసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన పే అందరికీ, సార్స్ వాళ్ళకి, మేడమ్స్ వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి అందరికీ thank you.
అలాగే నాకు చదువు నేర్పిస్తున్న నా గురువులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు, ఈ వ- ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యూష సుబ్బారావు సార్కి, అలాగే గురూజీకి ముందుగా నా నమస్కారములు. అసలు మాకు ఈ కంటెంట్ కంటెంట్ ఇచ్చింది సుబ్బారావు సార్. అంటే ఆడపిల్లగా కాదు, ఆడపుల్లిగా పెంచారు మా ఫ్యామిలీ అండ్ మా పేరెంట్స్ అండ్ my teachers. ఆడపిల్లగా ఎదగడం కాదు, ఆడపుల్లిగా ఎదగాలి. చాలా మంది చాలా మంది ఇప్పుడు స్పీచెస్ ఇచ్చారు. అందులో వాళ్ళ స్టెప్ ఫాదర్, స్టెప్ మదర్ అని చాలా మంది ఉన్నారు. ఆ, నిన్న ఒక అమ్మాయి ఏడ్చింది, ఏంటంటే మా ఫాదర్ ఇలా చనిపోయారు, వన్ ఇయర్ అయింది అని అంది. బట్ ఆ అమ్మాయిని చూడగా నాకేమనిపించింది అంటే ఆ అమ్మాయి వన్ ఇయర్ అయింది, బట్ నేను సిక్స్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మా ఫాదర్ నేను కోల్పోయాను. బట్ నో, నేను ఎప్పుడూ కూడా నన్ను నేను పెంచుకున్నాను ఆడపిల్లలు ఆడపులిలాగా. ఆడపిల్లగా అందరూ ఇంట్లో వాళ్ళు నన్ను ఆడపిల్లలా పెంచారు, బట్ నేను మాత్రం నన్ను ఆడపులిగా పెంచుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను ఈ క్యాంప్కి వచ్చినప్పుడు కూడా నేను నాకు చాలా స్టేజ్ ఫియర్ ఉండేది. బట్ నన్ను ఆడపిల్లగా కాదు ఆడపులిగా పెంచాలని ఈ ప్రేమాలయం అండ్ ప్రత్యూష సుబ్బారావు సార్ నన్ను ఆడపులిగా పెంచారు, నా టీచర్స్తో సహా. ఈ అవకాశం ఇచ్చిన మా లీడర్ మైత్రి అక్కకి, అలాగే ఈ సెంటర్ ఫర్ హ్యూమన్ ఎక్సలెన్స్కి thank you so much.